యేసుక్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మనము ఆల్టోటింగ్లో ఉన్నటువంటి బ్రదర్ కోన్రాడ్ చర్చిని చూడబోతూ ఉన్నాం. ఏంటి ఈ చర్చి యొక్క ప్రత్యేకత అని మనం ఆలోచించేస్తే, ముందుగా ఈ చర్చి ఎంట్రన్స్లో మరియ తల్లి మరియు యేసయ్య యొక్క స్వరూపాలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సిలువలో నుండి దింపబడినటువంటి యేసయ్య తన తల్లి యొక్క ఒడిలో ఉన్నట్లుగా ఈ యొక్క స్టాచ్యూ మనం చూడగలం. తర్వాత ఇక్కడ బెంచెస్ అనేకమైనవి ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడ పైన చూస్తే గనక గంట కొట్టడానికి, పూజ ప్రారంభానికి ముందు గంట కొట్టడానికి ఇక్కడ ఒక సిలువ వేలాడుతుంది. ఇక్కడ గంట కొట్టడం అనేది జరుగుతుంది పూజకు ముందు. ఇక్కడ చెక్కతో చేయబడినటువంటి ఒక స్వరూపం కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. పునీత అంతోని గారని నేను భావిస్తూ ఉన్నాను. చేతిలో పరిశుద్ధ గ్రంథం మరియు పక్కన బాలయేసయ్య కనిపిస్తూ ఉన్నారు. ఈ యొక్క దేవాలయంలో పైన క్రాస్ మనకు కనిపిస్తుంది. డిఫరెంట్గా ఉంది చూడండి ఈ క్రాస్. ఈ దేవాలయంలో నాకు బాగా నచ్చింది ఏంటంటే, ఇక్కడ కొన్ని విషయాలు జర్మన్ భాషలో రాసి ఉంచారు. అది మీ కొరకు చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. సో గుడిలోకి వెళ్ళి ఎంటర్ అయిన తర్వాత ఒక 3-4 స్టెప్పుల తర్వాత మనకి ఇక్కడ జర్మన్లో ఒకటి కనిపిస్తుంది, సూహెన్ ఉండ్ ష్వైగెన్. సూహెన్ అంటే టు సర్చ్, ష్వైగెన్ అంటే టు బి సైలెంట్, మౌనంగా వెదకండి. సూహెన్ అంటే సర్చ్, ష్వైగెన్ అంటే సైలెంట్. సైలెంట్గా వెదకండి, మౌనంగా వెదకండి అని అర్థం. సో ఆధ్యాత్మిక జీవితంలో యేసయ్య దగ్గరికి ముందుకు వెళ్ళాలంటే the first and foremost step ఏంటంటే మౌనంగా దేవుణ్ణి వెదకాలి, సర్చ్ సైలెంట్లీ. రెండో స్టెప్ ఏంటంటే ఇక్కడ మిత్ గ్రోజమ్ ఫెర్త్రావన్ అంటే, ఫెర్త్రావన్ అంటే నమ్మకం, ట్రస్ట్ అండ్ కాన్ఫిడెన్స్. సో మనం వెతకాలన్నాం కదా, మౌనంగా వెతకాలన్నాం కదా, ఆ వెదుకుట ఎలా ఉండాలి? నమ్మకముతో వెతకాలి. You should search God with trust and confidence, with faith. Search God with faith, search God with confidence, search God with trust. అది రెండవ స్టెప్.
ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఇంకా ముందుకెళితే మూడో స్టెప్ ఏంటంటే లీబెన్ అండ్ లైడెన్ అని ఉంది జర్మన్లో. అంటే లీబెన్ అంటే టు లవ్, లైడెన్ అంటే సఫర్. ప్రేమించాలి మరియు చిన్న చిన్న త్యాగాలు, సఫరింగ్ కూడా ఉండాలి. లేకపోతే శ్రమలతో కూడిన ప్రేమ, ప్రేమతో కూడిన శ్రమలు. సో లవ్ అండ్ సఫర్. మనం దేనికోసమైనా ప్రేమతో శ్రమ పడాలి. ఇది మూడోది. నాలుగో స్టెప్ ఏంటంటే ఫ్రమ్ క్రాయిట్స్ లెర్నెన్. క్రాయిట్స్ అంటే క్రాస్, సిలువ. లెర్నెన్ అంటే నేర్చుకోవటం, to learn. We have to learn from cross. సిలువ నుండి మనం నేర్చుకోవాలి అని మనకి ఈ యొక్క నాలుగో స్టెప్ నేర్పుతుంది. ఐదవ స్టెప్ ఏంటంటే ఇక్కడ జర్మన్లో బార్మ్ హెర్సిక్ సైన్ అంది. అంటే బార్మ్ హెర్సిక్ అంటే జాలి, దయ, కరుణ, మర్సీ, కైండ్నెస్. మనం దేవుని ఎదుటకు రావాలంటే ఇదిగో ఈ యొక్క జాలి, దయ, కనికరం కలిగి ఉండాలి. We should show mercy to others. అప్పుడు చివరిగా గాట్ వియడ్ హెల్ఫెన్. హెల్ఫెన్ అంటే సహాయం చేయటం, గాట్ అంటే దేవుడు, దేవుడు సహాయం చేస్తాడు. ఇవన్నీ ఈ స్టెప్పులన్నీ మనం పాటిస్తే దేవుడు మనకి సహాయం చేస్తాడు అన్నది మనకుంది. ఇక దేవాలయం ఇంకా పైన చూస్తే అనేక స్వరూపాలు మనకి కనిపిస్తూ ఉంటాయి, సిలువ మార్గం కనిపిస్తూ ఉంటుంది. ఈ దేవాలయంలో ఇప్పుడు పూజ సమయం కాదు కాబట్టి ఖాళీగా ఉంది. సో చూశారుగా ప్రియులారా, ఈ యొక్క స్టెప్పులన్నీ మన అనుదిన జీవితంలో మనం పాటిస్తే దేవుడు మనకి, ఇప్పుడు ఒకసారి రివర్స్లో చెప్పాలంటే దేవుడు సహాయం చేస్తాడు. ఎప్పుడు సహాయం చేస్తాడు అంటే మనము ఇదిగో జాలి, దయ, కనికరము కలిగి ఉన్నప్పుడు, మరియు ఫ్రమ్ సిలువ నుండి నేర్చుకున్నప్పుడు, మరియు శ్రమలతో శ్రమ ఉన్నా మనం ప్రేమించినప్పుడు, ఇదిగో దేవుని ఎదుట నమ్మకం కలిగి ఉన్నప్పుడు, ఇదిగో చివరగా ఆయన్ని నిశ్శబ్దంగా వెదకినప్పుడు, in silence when you search him, God will help you, God will help us. ఈ యొక్క చిన్న వీడియోను మీరు చూశారు, తిలకించారని నేను అనుకుంటున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి కాచి కాపాడుదురుగాక. Amen. Ave Maria, Ave Maria, Ave Maria, Ave Maria. ఇక్కడ వ్యాకుల మాత స్వరూపం కూడా మనకు కనిపిస్తుంది. మరియ తల్లిని మనందరికీ తెలుసు, వ్యాకుల మాత అంటాం. ఆమె కూడా క్రీస్తు కొరకు అనేక శ్రమలు అనుభవించారు. సిమియోను ఆమెతో చెప్పారు, ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోవును అన్నారు. దానికి గుర్తుగా మరియ తల్లి హృదయంలో మనకి ఖడ్గం కనిపిస్తూ ఉంది. ఈ పైన ఒక ఖడ్గము నీ హృదయమును దూసుకొని పోవును అని సిమియోను చెప్పినటువంటి మాటలు మనకి ఇక్కడ గుర్తుకొస్తాయి. చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటారు ఈ దేవాలయంలో. మరియు ఈ యొక్క దేవాలయం విశిష్టత ఏంటంటే, ఇక్కడ బ్రదర్ కోన్రాడ్ సమాధి ఉంది. మనకి ఆవుటిపల్లిలో బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఉన్నారు. బ్రదర్ జోసెఫ్ తంబి గారు ఎంత ఫేమస్, ఇక్కడ బ్రదర్ కోన్రాడ్ అనే అతని సమాధి ఇక్కడ ఉందన్నమాట. ఆ బ్రదర్ గారి సమాధి అనేక మంది ఇక్కడికి వస్తారు. ఈ బ్రదర్ గారి గొప్పతనం ఏంటంటే చాలా సింపుల్గా ఉండేవాళ్ళు. సిలువయే నాకు పుస్తకం అన్నారు. Das Kreuz is mein Buch అన్నారు. సిలువను చూసి మనం నేర్చుకోవచ్చు. We can learn from cross a lot అని ఆయన అన్నారు. ఇది ఆయనకి గుర్తుగా ఆయన సమాధి ఇక్కడ ఉంచారు ప్రియులారా. ఇక్కడ రాశారు, Heiliger Bruder Konrad bitte für uns. Holy brother Konrad bitte für uns. భాష Heiliger Bruder Konrad bitte für uns. ఇక్కడ ఒక తర్వాత ఇక్కడ క్యాండిల్స్ ఉన్నాయి ప్రియులారా. ఇక్కడ కూడా ఇంకా అక్కడ కంటిన్యూ చేస్తే Liebe ohne Ende, love without borders, end అంటే చివరి వరకు ప్రేమించండి, మిత్ గాడ్ ఫెరైంట్, దేవునితో ఏకమవ్వండి అని ఉంది. ఇక్కడ క్యాండిల్స్ చూడండి ప్రియులారా, చాలా పెద్ద పెద్ద కొవ్వొత్తులు మనం ఇక్కడ చూడగలం. ఇక్కడ ఏం రాస్తుంది, 1835 నుంచి 1985 వరకు, 1835 to 1985 candle, చాలా బిగ్ క్యాండిల్ మనకు కనిపిస్తుంది. ఇక్కడ కూడా క్యాండిల్స్, ఈ విధంగా చాలా క్యాండిల్స్ ఇక్కడ ఈ దేవాలయంలో మనం చూడగలం.
మధ్యలో మరియ తల్లి స్వరూపం కూడా ఉంది. బాలయేసుని ఎత్తుకున్నటువంటి మరియ తల్లి స్వరూపం, క్రింద కొన్ని ఫ్లవర్స్, ఇక్కడ కూడా పెద్ద పెద్ద క్యాండిల్స్ మనం ఈ దేవాలయంలో చూడగలం. చూసారుగా ప్రియులారా, ఇక్కడ కూడా ఇంకో పెద్ద క్రవొత్తి ఒకటి ఉంది. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.